ప్రభువైన యేసయ్య పరిశుద్ధ నామంలో ఉదయకాల బైబిల్ ధ్యానాలకు ఆహ్వానం. ఈ దినం యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 5వ వచనములో, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకున్నవాడు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించువాడు శాపగ్రస్తుడు. గంభీరమైన హెచ్చరిక. ఎవరైతే కేవలము నరులను ఆశ్రయిస్తారో, మనుషుల మీద ఆధారపడకూడదు అని అక్కడ చెప్పబడలేదు. కానీ కేవలం మనుషుల మీద ఆశ్రయించి ఆధారపడేవారు, కేవలము శరీర సంబంధులైన గొప్పవారు లేక ధనవంతులు, వారిని ఆధారముగా చేసుకునేవాడు, వారిని మాత్రమే ఆధారముగా చేసుకునేవాడు, అనగా కేవలము సృష్టికర్త అయిన దేవుని మరచి దేవుని చేత చేయబడిన మనుషులను వారు ఆశ్రయంగా చేసుకుని ఉంటే, అంత మాత్రమే కాకుండా తన హృదయమును యెహోవా మీద నుంచి తొలగించువాడు శాపగ్రస్తుడు అని యిర్మీయా గ్రంథంలో మనం చదువుతూ ఉన్నాం. నరులను నమ్ముకుంటే కొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అనే మాట దైవ గ్రంథంలో మనం అనేకసార్లు చదువుకుంటూ ఉన్నాం ప్రియులారా. అయితే ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్పాలని రెండవ రాజుల గ్రంథంలో 15:32లో యోతాము అనే రాజు, ఇశ్రాయేలు రాజు యెహోవా దృష్టికి నీతిగా అనుసరించెను అనే మాట ఇక్కడ చదువుతూ ఉన్నాం. చాలా కాలము నీతిగా ఉన్నాడు, నీతిని అనుసరించాడు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాడు. అయితే కొన్నిసార్లు వారు టేక్ it to granted, ఆ మామూలే కదా, నా దేవుడే కదా, ప్రతిరోజు మాట్లాడుకునే దేవుడే కదా అని మర్చిపోతే, 35వ వచనంలో మనం గమనిస్తున్నాం, అయినను ఉన్నత స్థలములను కొట్టివేయకుండాను జనులు ఉన్నత స్థలముల యందు ఇంకను బలులు అర్పించుచు ఉండిరి. అయితే ఈ రాజు ఉన్నత స్థలములనగా బయలు అన్య దేవతలకు వారు పూజలు పునస్కారాలు చేసే స్థలాలు, ఆ స్థలాన్ని బహిష్కరించలేదు, వాటిని అలాగే ఉంచాడు. అనగా అతను లోకముతో రాజీ పడి ఉన్నాడు, అన్య దేవతలతో కూడా రాజీ పడ్డాడు. చివరి దినాల్లో యోతాము అనే రాజు ఆ రకంగా అతను రాజీ పడ్డాడు కనుక అకాల మరణము పొందెను అని రాజుల గ్రంథంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం మనం గమనిస్తే మనం ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మనుషులను గౌరవించాలి, మనుషులను ప్రేమించాలి, మనుషుల మీద ఏ యొక్క అపవాదులు వేయకూడదు. కానీ మనం ప్రభువుని గౌరవించాలి, ప్రభువుని ఆరాధించాలి. ఆ రకంగా లేకుండా ఒకవేళ ఉదాసీనంగా ఉంటే మన జీవితాల్లో రాను రాను మనం క్షీణించిపోతాం అనే మాట ఇక్కడ మనం ఒకసారి తెలుసుకుంటూ ఉన్నాం. మన జీవితాల్లో ప్రభువుని హృదయంలో ప్రతిష్ట చేసుకుని ఆయన కొరకు జీవించేవారు మాత్రమే ధన్యులు అని. లోకంలో ఉన్న అన్నిటినీ మనం కలిగి ఉండటానికి దేవుని ప్రభువుని అడగవచ్చు. కానీ దేవుడు లేకుండా ఇవన్నీ మనం కలిగి ఉన్న వాటి ద్వారా మనకు పెద్ద ఆశీర్వాదము, మేలు కలుగదు అని ఇక్కడ మనం ఒకసారి జ్ఞాపకానికి తెచ్చుకోవాలి అని ఈ యోతాము రాజు మనకు ఒక పాఠంగా దేవుడు ఇక్కడ ఉంచారు. మన జీవితాలు ఎక్కడా ఒడిదుడుకు లేకుండా సాఫీగా సక్రమంగా ప్రభువుని ఆరాధిస్తూ ప్రభువును కలిగిన వారంగా ఉండాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలు మీకు అందిస్తూ నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బాగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల మా పరలోక తండ్రి, ఈ ఉదయకాలం యోతాము అనే రాజును మా ముందుకు తీసుకొచ్చున్నా ప్రభా. ఆయన నీతిగా జీవించినంత వరకు మంచిగా ఉన్నారు. తదుపరి ఆయన మరి ఉన్నత స్థలములను ఆయన కొట్టివేయకుండా రాజీ పడినట్లుగా చూస్తున్నాం. ఆ రాజీ జీవితం మాకు లేకుండా పౌలు గారు ఆ యొక్క రోమా 12లో చెప్పినట్లుగా ఇహలోక మర్యాదను మీరు అనుసరింపక ఉత్తమమును అనుకూలమును అయిన దేవుని చిత్తమేదో తెలుసుకుని తెలుసుకున్నట్లు రూపాంతరం పొందుడి అన్న ఆ రకమైన జీవితాన్ని మాకు దయచేయమని ప్రభువైన యేసు నామములో అడిగి ఉన్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.